మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన product Elim fabric conditioner. Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఆఫీసుల్లో కానీ, బయట కానీ, ఫ్రెండ్స్తో కానీ, లేదంటే మనకు తెలిసిన వాళ్ళతో కానీ, అబ్బా మన ఫ్రెండ్ కదా, ఇప్పుడు నో చెప్తే ఎలా, ఇప్పుడు నో చెప్పానంటే మళ్ళీ మా ఇద్దరి మధ్య రిలేషన్ దెబ్బతింటుందేమో, ఇలాంటి థాట్స్తో నో చెప్పకుండా వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే ఆ పనులు చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు మనలో, చాలా చాలా మంది ఉంటారు. సో అసలు వాళ్ళని నొప్పించకుండా ఒప్పించేలాగా నో చెప్పడం ఎలా, ఈ విషయాలు మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు ఉషా వేమూరి గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్ అండ్ కౌన్సిలర్. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హలో. నమస్తే.
సో నో నో అని చెప్పడం అనేది చాలా కష్టం. చిన్న పదమైనా కూడా అస్సలు అంత ఈజీగా ఎవరు చెప్పలేము కదా. ఒప్పించకుండా, అది నొప్పించకుండా ఒప్పించేలాగా నో ఎలా చెప్పాలి మ్యామ్ అసలు?
చాలా ముఖ్యమైన క్వెషన్ ఇది. లేకపోతే ఏమవుతుందో తెలుసా?
మ్యామ్.
అవతల వాళ్ళని ప్లీజ్ చేసే దీంట్లో మనని మనం ఎప్పుడూ లూజ్ అయిపోతాం. అసలు మన అస్తిత్వం పోతుంది ఒక పీరియడ్.
కరెక్ట్.
అసలు యెస్ అనే మాటకి మూడు అక్షరాలు, నో అనే మాటకి రెండు అక్షరాలు ఉన్నాయి కదా! మామూలుగా ఇప్పుడు నాకు వచ్చిన ఫీలింగ్.
Correct ma'am.
ఉన్నప్పుడు యెస్ కంటే నోనే ఈజీగా చెప్పగలగాలి. అవునా?
కరెక్ట్. <laughs> కానీ చెప్పలేము.
లాజికల్‌గా.
యాహ్!
యెస్‌కి మూడు, మూడు అక్షరాలు. అవి చేస్తాను అని చెప్తే మనం త్రికరణ శుద్ధిగా నిజంగా అది ఆ థాట్ ఒకటి ఉంటే సరిపోదు, చేయాలి గూడా.
కరెక్ట్.
కానీ నో అని చెప్పడానికి నీకు అభిమానం ఎందుకు? ఇబ్బందేంటి?
ఓకే. ధైర్యం సరిపోదు మ్యామ్. హ్మ్.
చేయలేనప్పుడు ధైర్యం సరిపోదు. అందుకని అప్పుడేంటంటే ఆలోచించేది దీనికి కారణం ఏంటి అని గనక చూస్తే, ఒక కౌన్సిలర్‌గా, ట్రైనర్‌గా నేను చూసినప్పుడు చాలామందికి ఏమవుతుందంటే, ఒక what is at stake అని ఒక రిలేషన్‌షిప్‌లో.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు సపోజ్ మనకి అబ్బాయి, అమ్మాయి లవ్‌లో ఉన్నారు అనుకుందాం.
యెస్.
లవ్‌లో ఉన్నప్పుడు వాళ్ళకేంటి, ఒకళ్ళనొళ్ళు they try to put their best foot forward.
Correct. Exactly.
వాళ్ళున్న నా కలిసిన నాలుగైదు గంటలు అబ్బా! అసలు వీళ్ళంత పర్ఫెక్ట్ ఎవరు లేరు అన్నట్టుగా.
హ్మ్.
అసలు వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటారో మనం వీళ్ళకి ఒక సపోజ్ వీళ్ళు కంటిన్యూ చేసి పెళ్లి చేసుకుంటే తర్వాత తెలుస్తుంది.
కరెక్ట్.
అంతవరకు వాళ్ళు బెస్ట్ ఫుడ్, అరే నా బాయ్ ఫ్రెండ్ ఇట్లా కాదు బెస్ట్ అసలు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అమ్మాయి గురించి అబ్బాయి కూడా అలాగే అనుకుంటాడు.
హ్మ్.
సో ఎందుకు నో చెప్పరు? ఏం ఇప్పుడు ఇలాంటిది ఏదైనా ఉన్నప్పుడు నో చెప్తే తను ఏమనుకుంటాడో అనేది వాళ్ళ మధ్యలో.
హ్మ్.
అలాగే తల్లి పిల్లలు ఉన్నారు అనుకుందాం, ఇంకొక సిట్యుయేషన్ కేస్ స్టడీ లాగా ఉన్నప్పుడు తల్లి అంటే విపరీతమైన ప్రేమ.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్. రైట్. హ్మ్.
రెండోది తల్లి ఎంత కష్టపడి పిల్లల్ని పెంచిందో చూస్తారు వాళ్ళు కళ్ళ ముందు.
కరెక్ట్. కరెక్ట్.
నాన్న అమ్మ ఎంత కష్టపడితే మనం ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాం.
హ్మ్.
ఏ పిల్లలు చెడ్డవాళ్ళు కాదండి, ఏ తల్లిదండ్రులు చెడ్డవాళ్ళు కాదు. చూస్తున్నప్పుడు సిట్యుయేషన్స్ని బట్టి వాళ్ళు బిహేవ్ చేసే తీరులో ఎందుకు తెలియక కొన్నిసార్లు, తెలిసిన స్వార్థం కొద్దీ కొన్నిసార్లు ఇగ్నోరెన్స్ వల్ల చేసేవే ఎక్కువ ఉంటాయి పొరపాట్లు.
హ్మ్. ఓకే. హ్మ్.
అది కొంచెం మనం అవేర్నెస్తో ఉన్నాం అనుకోండి, రెండు వైపులు గొడవ లేదు.
హ్మ్.
ఈజీగా across the table over a cup of coffee solve చేసుకోవచ్చు కదా.
solve చేసుకోవచ్చు. యాహ్! కరెక్ట్.
అదేం పెద్ద పాక్ ఇండియా యుద్ధాలు కాదు
<laughs>
కదా. సో అలా అన్నప్పుడు తల్లి పిల్లల రిలేషన్షిప్ ఉన్నప్పుడు what is at stake అంటే అమ్మ హర్ట్ అవుతుందేమో, అలాగే పిల్లవాడు నొచ్చుకుంటాడేమో అమ్మ వైపు నుంచి చూసినప్పుడు, పిల్లవాడు నేను ఇది నో అంటే పాపం బాధపడతాడేమో అనేది ఒక ఫ్యాక్టర్.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. కరెక్ట్.
ఎంప్లాయర్ ఎంప్లాయీ చూద్దాం.
హ్మ్.
మనకి. అక్కడేంటి, మంచి ఎంప్లాయీ అయితే గనక ఎంప్లాయర్‌కి గట్టిగా అలా ఏదైనా నో అని చెప్పాలన్నా, వేరే ఏది చేయాలన్నా వెళ్ళిపోతాడేమో!
హ్మ్.
రేపు పొద్దున్న నాకు ఈ నా బిజినెస్‌కి నేను without him can I manage అనేది వాళ్ళ వైపు.
హ్మ్. Yes.
వీళ్ళ వైపేంటి, నేను నో అని చెప్తే నా ఉద్యోగం పోతుందా?
హ్మ్.
నాకంటే బెటర్ వాడికి ఏదైనా అవకాశం ఉంటుందా? ఇన్‌సెక్యూరిటీ జాబ్ వైపు.
యెస్.
ఇదొక కారణం.
హ్మ్.
ఇట్లా రకరకాల రిలేషన్‌షిప్స్‌లో what is at stake అని చూస్తే గనక, if you feel that whatever you are foregoing is more important than what you are getting అనేది, అప్పుడు వాళ్ళు ఇలా బడ్జ్ అవుతారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ముందు లోపల ధైర్యం ఉండదు.
రైట్.
దానికి మేనేజ్‌మెంట్‌లో మనం నేర్చుకునేది ఏంటంటే, ప్రతి వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఆహ్, ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ ఎట్లా చేయాలి?
ఓకే.
అంటే నో చెప్పాలి.
హ్మ్.
ఎలా చెప్పాలి?
హ్మ్. నో చెప్పాలి.
అని గనక తెలుసుకుంటే, నో చెప్పడం మన ఉద్దేశం. అందరినీ ఎల్లవేళలా అందరూ ప్లీజ్ చేయలేరు కదా!
ఎగ్జాక్ట్‌లీ.
It's not పాసిబుల్ కదా!
ఖచ్చితంగా. హ్మ్.
అందుకని. కానీ ఇప్పుడు నువ్వు కష్టపడి వాళ్ళని చేయడం కాదు.
హ్మ్.
అందుకని దీంట్లో బిహేవియరల్ ప్యాటర్న్స్ చెప్పుకునేటప్పుడు కూడా ఏం చెప్తారంటే నాలుగు రకాల బిహేవియర్స్ ఉంటాయి.
హ్మ్.
పాసివ్ బిహేవియర్ అని. మీకు గుర్తుండుండొచ్చు. ఒకప్పుడు యాడ్స్ చూపించేటప్పుడు చాలా రోజుల క్రితం ఆహ్, పెట్రోల్ బంక్ దగ్గర అందరూ ఆహ్, వెహికల్స్ ఫ ఫుల్ డీజిల్ పోయించుకోవడానికి లైన్‌గా నుంచునుంటే, ఒక లారీ అతను అందరినీ తనకంటే ముందెళ్ళమని వెయిట్ చేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. రైట్. అవును.
గుర్తుందా? ఒకప్పుడు చాలా పవర్‌ఫుల్ యాడ్ అది అసలు.
గుర్తొచ్చింది. హ్మ్. హ్మ్. అవును.
అంటే అదేం చూపిస్తోంది? It's always others first, me last.
Yeah!
దానివల్ల ఏమవుతోంది? You always tend to lose. అంటే నువ్వు పాసివ్ బిహేవియర్ చూపిస్తున్నావు.
హ్మ్.
అదొక రకమైన బిహేవియర్.
ఓకే.
తర్వాత కొ కొంచెం ఇదైతే ఏంటంటే నార్మల్ బిహేవియర్ మామూలుగా అంటే ఇదిగా ఉండేది ఇంకోటి.
హ్మ్.
దానికి ఆపోజిట్, పాసివ్‌కి ఆపోజిట్ అగ్రెసివ్.
ఓకే.
ప్రతిదానికి ఏయ్! ఎందుకియ్యవు?
హ్మ్.
ఇస్తావా? లేపోతే అని ప్రతిదానికి కూడా బెదిరించి, ఏంటి ధమ్కీలిచ్చి పనులు చేయించుకోవడం.
రైట్.
అది అగ్రెసివ్ బిహేవియర్.
హ్మ్.
నాలుగు పీకుతాను నిన్ను, నాకు ఇయ్యకపోతే నాలుగు కొడతా.
హ్మ్.
ఇట్లా చెప్పడం. ఇంట్లో కూడా సిబ్లింగ్స్ మధ్యలో కూడా చూస్తూ ఉంటాం.
కరెక్ట్.
ఒక అన్న గాని ఎవరైనా ఉంటే చెల్లి తనకంటే చిన్నది వీక్‌గా ఉంది అనుకుంటే మాట వినకపోతే రెండు తగిలిస్తాను ఏంటి మర్యాదగా మాట్లాడు.
హ్మ్.
అట్లా అని చెప్పేసి భయపెడతాం.
కరెక్ట్.
భయపెట్టి కోయర్షన్‌తో వీటిలతో పని చేయించుకోవడం అనమాట.
హ్మ్.
అది అగ్రెసివ్ బిహేవియర్.
ఓకే.
ఆ! దీనికి అన్నిటికీ కాకుండా విన్ విన్‌గా ఉండేది, ఇద్దరూ లాభపడేది ఇప్పుడు మీరన్నట్టు how to say no without hurting అంటే అసర్టివ్ బిహేవియర్ అలవాటు చేసుకోవాలి.
Yeah! హ్మ్. Assertive behaviour. Okay.
Assertive అంటారు.
హ్మ్.
అంటే ఇప్పుడు నిన్న జరిగిన విషయం నిన్న రాత్రే మోదీ గారి స్పీచ్ విన్నాను కాబట్టి చెప్తున్నాను.
ఓకే.
ఎంత చక్కగా మాట్లాడారాయన. ఎక్కడైనా పాకిస్తాన్‌ని ఏమైనా అన్నారా?
రైట్. <chuckles>
కానీ ఎక్కడైనా ఇండియాలో మన వాళ్ళని తగ్గించారా?
సమస్యే లేదు.
ఆర్మీ ఎవరు ఇంపార్టెంట్ మన దీనికి అనేది వాళ్ళందరినీ ప్రైజ్ చేశారు.
కరెక్ట్.
ఎవరు మనని ప్ర పరోక్షంగా మనని వెనక నుంచి మన ఇది చేస్తున్నారో వాళ్ళకి తన మాటల ద్వారా ఇండైరెక్ట్‌గా మెసేజ్ ఇచ్చారు.
ఇచ్చారు.
అది అసర్టివ్ బిహేవియర్. అంటే నేను లొంగను.
హ్మ్.
నీ రైట్స్ నువ్వు ప్రొటెక్ట్ చేసుకుంటున్నట్టే నా రైట్స్ నేను ప్రొటెక్ట్ చేసుకుంటా.
కరెక్ట్.
నీది నీకు ఇంపార్టెంట్ అయినట్టు నా దేశం, నా ఇది కూడా నాకు ముఖ్యం.
హ్మ్.
కాబట్టి నేను ఇది స్పష్టంగా చెప్పదలుచుకున్న పీరియడ్ ఇది ఇలాగే ఉంటుంది.
రైట్.
టెర్రర్ అనే మాట మాట్లాడితే టాక్స్ లేవు.
హ్మ్.
నీళ్ళు ఆహ్, కావాలి అంటే రక్తం వద్దు.
ఓకే.
క్లియర్‌గా.
నీకు ఇది ఇస్తే నాకు ఇది ఇవ్వు, విన్ విన్ అంతే.
Win win.
Yeah.
నువ్వు విన్ అవ్వు, నన్ను విన్. నేను నీ జోలికి రాను, నువ్వు నా జోలికి రావు, బెటర్. అంతేగాని అది వరకులాగా మనకి అలవాటైన మంచితనం అంటే పేట్రియట్స్ వేరండి, తర్వాత డిఫెన్స్ పర్సనల్ ఆర్మీ వాళ్ళు వేరు, లీడర్స్ వేరు, రకరకాలు ఉన్నారు. పేట్రియటిజం వేరు. మీరు నెమ్మదిగా ఉండి కొట్టకు బాబు, జాగ్రత్త బాబు అని చెప్పే రోజులు పోయి అలా అంటే ఈ చంపండి, ఆ, కొట్టద్దన్నారు కనుక అందుకని కొట్టలేదని వెళ్ళిపోతుంటారు.
పోయినాయి.
అట్లా కాదు కదా. సో అందుకని లీడర్షిప్లో లీడర్షిప్లో మంచి క్వాలిటీ ఏంటంటే ఇలాంటప్పుడు మనం కూడా ఎవరికి వాళ్ళు లీడర్సే.
ఓకే
లీడర్ అంటే ఎప్పుడు మోడీ వచ్చి మనకు చేయక్కర్లేదు.
కరెక్ట్.
మన ఇంట్లో మన లైఫ్కి మన లీడర్షిప్ అది ఓన్ చేసుకోవాలి. ఓన్ చేసుకుని మనం నష్టపోకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలంటే అసర్టివ్ బిహేవియర్ అలవాటు చేసుకోవాలి.
రైట్.
సో ఎక్కడ నో చెప్పాలంటే నో అని బ్లంట్గా చెప్పక్కర్లేదు. ఆ కమ్యూనికేషన్ విధానంలో సాఫ్ట్గా ఎందుకు చేయలేకపోతున్నాము ఆ ఇష్యూకి ఇప్పుడున్న డిఫికల్టీ ఏంటి అనేది కనుక క్లియర్గా కమ్యూనికేట్ చేస్తూ మనం చెప్పగలిగితే, అంటే it doesn't mean పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే Right.
You can win, I can win. This can be put on hold.
Okay.
Back bench మీద పెట్టుకోవచ్చు, మళ్ళీ చూసుకోవచ్చు. అంతేగాని నువ్వు నన్ను అనుకునేందుకు, నేను నిన్ను అనుకునేందుకు వెంటనే జడ్జ్మెంట్స్ చేసేసుకోవడానికి అలా కంక్లూడ్ చేసుకోవద్దు అని చెప్పే విధంగా కమ్యూనికేట్ చేస్తే ఎన్ని ఇష్యూస్లో ఇష్యూ బేస్డ్గా డిఫరెన్సెస్ ఉన్నా రిలేషన్షిప్స్లో ఎటువంటి డిఫరెన్సెస్ రావు.
రైట్.
అది నా ఎక్స్పీరియన్స్ ఇన్నాళ్ళ దీంట్లో అన్నమాట.
ఓకే, అంటే
అసర్టివ్గా ఉండాలి. అసర్టివ్గా నీదేమి నువ్వు నష్టపోవద్దు, అవతల వాళ్ళది నష్టపోగొట్టద్దు. ఎక్కడ ఏ లైన్ దగ్గర ఆపితే లక్ష్మణ్ రేఖ నీకు వాళ్ళకి కూడా ఉపయోగంగా ఉంటుంది.
Okay okay ma'am, thank you so much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
మీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.